అందరికీ నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు గుజరాత్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం. ఈరోజు జగిత్యాలలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఈరోజు మరో 3 జిల్లాల్లో పర్యటన. ఢిల్లీలో పాఠశాలకు బాంబు బెదిరింపు, అప్రమత్తమైన పోలీసులు. ఈరోజు మహబూబాబాద్లో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో. సార్వత్రిక ఎన్నికల మూడో దశ పోలింగుకు ఇంకా వారం రోజులే మిగిలి ఉంది. మే 7వ తేదీన మూడో దశకు ఓటింగ్ జరగనుంది. దీంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా ఈరోజు గుజరాత్ రాష్ట్రంలో బానస్కంత, నబర్కాంతాలలో నిర్వహించే ర్యాలీలో నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈరోజు జగిత్యాల జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. కోరుట్ల, కూకట్పల్లి, శేరిలింగంపల్లి నియోజకవర్గాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తారు. ఉదయం 11 గంటలకు కోరుట్ల శివార్లో జరగనున్న కాంగ్రెస్ పార్టీ జనజాతర సభలో సీఎం పాల్గొన్నారు. రాత్రి 7 గంటలకు కూకట్పల్లి కార్నర్ మీటింగ్లో ముఖ్యమంత్రి పాల్గొంటారు. రాత్రి 8:30 శేరిలింగంపల్లి కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు.
ఇవేవి చేయకపోను ఇవాళ ధైర్యంగా వచ్చి తెలంగాణలో ఓట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ గారు. మేము కుట్ర చేయలేదంటుండు. నేను మీడియా మిత్రుల ద్వారా ఇవాళ చెప్పదలుచుకున్నా, సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకున్నారో, రాజ్యాంగాన్ని రద్దు చేయడం ద్వారా, రాజ్యాంగాన్ని సమూలంగా మార్చడం ద్వారా ఎట్లా రిజర్వేషన్లు దెబ్బతీయాలనుకున్నారో ఆధారాలన్నింటిని కూడా 5 గంటలకు మీడియాకు విడుదల చేస్తా. దేశ ప్రధానమంత్రిగా అబద్ధాలు చెప్తున్నారు.
ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. సీఎం వైఎస్ జగన్ బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు సీఎం. ఈరోజు ఉదయం 11 గంటలకు విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోని బొబ్బిలి మెయిన్ రోడ్ సెంటర్లో జరిగే ప్రచార సభలో సీఎం పాల్గొన్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం 12:30 అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పాయకరావుపేటలో సభకు హాజరయ్యారు. సూర్యమహల్ సెంటర్లో జరిగే సభలో పాల్గొని ప్రసంగించనున్నారు సీఎం.
బొబ్బిలి సిద్ధమేనా? ఇంతటి ఎండలో కూడా చిక్కటి చిరునవ్వులతోనే ఏమాత్రం ఎండను ఖాతరు చేయకుండా చెరగని చిరునవ్వుల మధ్య ఆప్యాయతలు ప్రేమానురాగాలు చూపిస్తా ఉన్నా నా ప్రతి అక్కకు, నా ప్రతి చెల్లెమ్మకు, నా ప్రతి అవ్వకు, నా ప్రతి తాతకు, నా ప్రతి సోదరుడికి, నా ప్రతి
దేశ రాజధాని ఢిల్లీలోని ద్వారకాలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి బాంబు బెదిరింపు వచ్చాయి. తూర్పు ఢిల్లీలోని మయూర్ విహార్లోని మదర్ మేరీ స్కూల్కు కూడా బాంబు బెదిరింపు వచ్చింది. దీంతో ఢిల్లీ పోలీసులు, పాఠశాల యంత్రాంగం అప్రమత్తమైంది. ముందుగా జాగ్రత్త పిల్లలకు బయటికి పంపించారు. వెంటనే పోలీసులు బృందం ఘటనా స్థలానికి చేరుకొని బెదిరింపు ఘటనలపై వివరాలను సేకరిస్తున్నారు పోలీసులు.
हमने अपने तौर पे प्रिकॉशनरी लेवल पे भी और सारी स्कूल चेक कर लिए, किसी में कुछ नहीं है, तो कोई पैनिक होने की कहीं आवश्यकता नहीं है। प्रिकॉशनरी तौर पे भी सारी चेक कर लिए हैं और कॉल के तौर पे भी चेक कर लिए हैं। हमारे एरिया में जो भी पुलिस, जो भी स्कूल्स हैं वो भी, और जो हमें इम्पोर्टेंट लगते हैं सारी हमने चेक कर लिया, किसी में कुछ इश्यू नहीं है।
ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో కొనసాగనుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మహబూబాబాద్లో పర్యటించనున్నారు. ఇల్లందు రోడ్డులోని ధరణి ఆసుపత్రి నుండి ఇందిరాగాంధీ సెంటర్ వరకు రోడ్ షోలో పాల్గొంటారు మాజీ సీఎం కేసీఆర్. అనంతరం ఇందిరాగాంధీ సెంటర్లో సాయంత్రం 6 గంటలకు కార్నర్ మీటింగ్లో పాల్గొంటారు సీఎం. అనంతరం మహబూబాబాద్ నుండి రాత్రి వరంగల్కు చేరుకుంటారు కేసీఆర్. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు సాయంత్రం హైదరాబాద్లో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా ఆయన హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో జరిగే రోడ్ షోకు హాజరు కానున్నారు. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు లాల్ దర్వాజా నెహ్రూ విగ్రహం నుంచి సుధా టాకీస్ వరకు రోడ్ షో జరగనుంది. ఇక రోడ్ షోలో తర్వాత రాత్రి 9 గంటల 15 నిమిషాల నుంచి 10 గంటల 15 నిమిషాల వరకు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య నేతలతో సమావేశం కానున్నారు అమిత్ షా. మీటింగ్ అనంతరం ఆయన హైదరాబాద్లోనే రాత్రి బస చేయనున్నారు. మెదక్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గెలుపు కోసం మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా శ్రమిస్తున్నారు. బుధవారం పట్టణంలోని నెహ్రూ పార్కు నుంచి పాదయాత్ర చేస్తూ ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారంలో హరీష్ రావు, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ మెదక్ పార్లమెంటులో బీఆర్ఎస్కు జనం నిరాజనాలు పడుతున్నారని పేర్కొన్నారు హరీష్ రావు.
ఈశాన్య రాష్ట్రమైన మణిపూర్లో జరిగిన అల్లర్లలో మహిళలపై అత్యాచారాలకు పోలీసులే కారణమని సిబిఐ సంచలన నివేదిక ఇచ్చింది. బాధిత మహిళలను పోలీసులే స్వయంగా నిందితుల వద్ద వదిలిపెట్టారని సిబిఐ తన నివేదికలో పేర్కొంది. మణిపూర్ రాష్ట్రంలోని గత ఏడాది మే 4వ తేదీన కూకి మేయితి తెగలకు చెందిన ప్రజల మధ్య జరిగిన గొడవల్లో ఇద్దరు మహిళలపై అత్యాచారం జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించి గత ఏడాది అక్టోబర్లోనే సిబిఐ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇందులో ఓ మైనర్ సహా 6 నిందితులను ప్రస్తావించింది. ఈ ఛార్జ్షీట్లో అంశాలు తాజాగా వెలుగులోకి వచ్చాయి. బీజేపీని చూసి కాంగ్రెస్ కాళ్ల కింద కుర్చీ కదులుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో మోడీ వేవ్ నడుస్తుందని పేర్కొన్నారు. బలహీన నియోజకవర్గాల్లో కూడా పుంజుకుంటున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ అసత్య ఆరోపణలు చేస్తుందని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ఆరోపణలను నిన్నటి సభలో మోడీ తిప్పికొట్టారని తెలిపారు. బీజేపీని చూసి కాంగ్రెస్ కాళ్ల కింద కుర్చీ కదులుతుందని పేర్కొన్నారు. రాజ్యాంగం అంటే తెలియని వ్యక్తి రాహుల్ గాంధీ అని తెలిపారు. రాజ్యాంగాన్ని చంపేసిన వ్యక్తి రాహుల్ గాంధీ అని ఆరోపించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. హైదరాబాద్ నగరంలోని గుడ్డి మల్కాపూర్లో నడి రోడ్డుపై వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. PV express way pillar number 65వ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. రోడ్డు పక్కన వ్యాపారం చేసే సనావుల్లా వద్దకు వచ్చిన ఇద్దరు దుండగులు మొబైల్ ఇవ్వాలని అడిగారు. ఆయన ఇవ్వకపోవడంతో లాక్కునేందుకు యత్నించారు. ప్రతి ఘటించిన సన్నావుల్లాను కత్తితో ఛాతీపై పొడిచారు. అనంతరం దుండగులు మొబైల్ తీసుకొని బైకు పరారయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. అంతలోనే ఆయన మృతి చెందాడు. అలాగే చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు గుజరాత్లో ప్రధాని మోదీ ఎన్నికల ప్రచారం. ఈరోజు జగిత్యాలలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. ఈరోజు మరో 3 జిల్లాల్లో పర్యటన. ఢిల్లీలో పాఠశాలకు బాంబు బెదిరింపు, అప్రమత్తమైన పోలీసులు. ఈరోజు మహబూబాబాద్లో మాజీ CM KCR road show.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान जौहरी, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.